బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. nalgonda జిల్లాలో ఘోర ప్రమాదం చోటు చేసుకుంది. చిట్యాల సమీపంలోని జాతీయ రహదారి అరవై ఐదుపై రెండు ట్రావెల్స్ బస్సుల మధ్య టాటా పంచ్ కారు నుజ్జునుజ్జైపోయింది. ప్రమాద తీవ్రత కారణంగా కారు పూర్తిగా ధ్వంసమైపోయింది. కారులో ప్రయాణిస్తున్న ముగ్గురిలో ఇద్దరి పరిస్థితి చాలా తీవ్రంగా ఉందని చెప్పి తెలుస్తుంది. అయితే ఆ ఇద్దరు వ్యక్తులని హాస్పిటల్కి తరలించారు. వాళ్ళ పరిస్థితి అయితే చాలా తీవ్రంగా ఉంది, చాలా విషమంగా ఉన్నట్టుగా తెలుస్తుంది. అయితే గాయపడ్డ వారిని హుటాహుటిన అంబులెన్స్ లో నార్కెట్పల్లి కామినేని ఆసుపత్రికి తరలించారు. ఒక ట్రావెల్ ప్రైవేట్ ట్రావెల్ బస్సు వేగంగా వస్తుండగా అదే దిశలో వెళ్తున్న మరొక ట్రావెల్స్ బస్సు హఠాత్తుగా బ్రేక్ వేయడంతో వెనుక వస్తున్న కార్ రెండు బస్సుల మధ్య ఇరుక్కుపోయింది. ఈ ప్రమాదంలో రెండు బస్సులో ప్రయాణిస్తున్న ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నారు. మనం ఆ విజువల్స్ చూస్తున్నాం కదా, కారు ఏ విధంగా నుజ్జునుజ్జు అయిపోయిందో. ఒక అంటే హైవే పైన ఎప్పుడూ కూడా స్పీడ్గా డ్రైవ్ చేయకూడదు, అలాంటిది బస్సులు కూడా స్పీడ్గా డ్రైవ్ చేయడంతో ఈ ప్రమాదం సంభవించినట్టుగా తెలుస్తుంది. ఒక ప్రైవేట్ ట్రావెల్స్ బస్సు వేగంగా వెళ్తుంది, అదే దిశలో వెళ్తున్న మరొక ట్రావెల్స్ బస్సు హఠాత్తుగా బ్రేక్ వేసింది. అయితే ఈ రెండు బస్సుల మధ్య ఒక కారు అయితే ఇరుక్కుంది. ఒక్కసారిగా బ్రేక్ వేయడంతో ఆ కారు మధ్యలో ఉన్న కారు ఏదైతే ఉందో ఆ రెండు బస్సుల మధ్య నుజ్జు నుజ్జు అయిపోయింది, ఇరుక్కుపోయింది. ఈ ఘటనలో రెండు బస్సుల్లో ప్రయాణిస్తున్న ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. కారులో ఉన్న ముగ్గురు కూడా తీవ్రంగా గాయాలను ఎదుర్కోవాల్సిన పరిస్థితి వచ్చింది. అయితే ఇద్దరి పరిస్థితి చాలా తీవ్రంగా విషమంగా ఉన్నట్టుగా తెలుస్తుంది. అయితే ప్రమాదం అనంతరం రహదారిపై భారీగా ట్రాఫిక్ జామ్ కూడా ఏర్పడింది. మనం విజువల్స్ లో కూడా చూడొచ్చు. అయితే బస్సులు, లారీలు కిలోమీటర్ల మేర నిలిచిపోయాయి. ట్రాఫిక్ జామ్ ఏర్పడింది. పోలీసులు ఘటనా స్థలానికి చేరుకొని వాహనాలను పక్కకు తొలగించి ట్రాఫిక్ ను సవ్యంగా నడిపేలా చర్యలు చేపట్టారు. దీనికి కొంత సమయం అయితే పట్టింది. అయితే క్రెయిన్ సహాయంతో నుజ్జునుజ్జైపోయిన కారును రోడ్డు పక్కకు తరలించారు. సుమారు రెండు గంటల తర్వాత రహదారిపై రాకపోకలు మామూలు స్థితికి వచ్చాయి. ప్రమాద సమయం అందుకున్న ప్రమాద సమాచారం అందుకున్న పోలీసులు సమయానికి ఘటనా స్థలానికి చేరుకొని సహాయక చర్యలైతే చేపట్టారు. ఈ ఘటనపై కేసు కూడా నమోదు చేసి దర్యాప్తు కూడా చేస్తూ ఉన్నారు పోలీసులు. సో మనం చూస్తూ ఉన్నాం, రహదారి మీద వెళ్తున్నప్పుడు ఎవరైనా సరే కొంచెం అతి వేగం అనేది ప్రమాదకరమే. ఎవరు వెళ్ళినా కూడా అది ప్రమాదకరమే. అందులో బస్సులో వెళ్తున్న వాళ్ళు ఇంకొంచెం జాగ్రత్తగా వెళ్ళాలి. ఎందుకంటే బస్సు ఏ వెహికల్ని గుద్దినా కూడా చిన్న వెహికల్స్ చాలా డ్యామేజ్ అవుతాయి. కాబట్టి ఇప్పుడు రెండు బస్సుల మధ్య ఒక కారు ఇరుక్కొని ఆ కారు నుజ్జు నుజ్జు అయిపోయిన పరిస్థితి మనకు కనిపిస్తుంది. ఒకసారి ఆ కారు స్థితి చూడండి ఏ విధంగా ఉందో. మరి కారులో ఉన్న వాళ్ళ పరిస్థితి ఇంకా ఏ విధంగా ఉంటుంది? ఆల్రెడీ వారి వారి పరిస్థితి విషమంగా ఉన్నట్టుగా తెలుస్తుంది. పూర్తిగా ధ్వంసమైపోయింది కారు అయితే. సో ఇదంతా కూడా అతివేగం కారణంగానే జరిగినట్టుగా తెలుస్తుంది. హైవే మీద వెళ్తున్నట్టు చాలా అప్రమత్తంగా ఉండాలి. సో అలా లేకపోతే కనుక ఇలాంటి ప్రమాదాలే జరుగుతాయి. సో ఇది nalgonda జిల్లాలో జరిగింది ఈ ఘోరమంతా కూడా. చిట్యాల సమీపంలో జాతీయ రహదారి సిక్స్టీ ఫైవ్ పై రెండు ట్రావెల్స్ బస్సుల మధ్యలో టాటా పంచ్ కార్ అయితే నుజ్జునుజ్జైపోయిన సంఘటన మనం చూస్తూ ఉన్నాం యూటీవీ స్క్రీన్ మీద.
nalgonda జిల్లాలో ఈ ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. చిట్యాల సమీపంలోని జాతీయ రహదారి అరవై ఐదుపై రెండు ట్రావెల్స్ బస్సుల మధ్య టాటా పంచ్ కార్ అయితే నుజ్జునుజ్జైపోయింది. ఇదంతా కూడా అతి ప్రమాదం కారణంగానే జరిగినట్టుగా తెలుస్తుంది. ఈ ప్రమాద తీవ్రత ఎక్కువగా ఉండడం కారణంగా కారు పూర్తిగా ధ్వంసమైపోయింది. కారులో ఉన్న ప్రయాణికులు ఎవరైతే ఉన్నారో ఆ ముగ్గురులో ఇద్దరి పరిస్థితి చాలా తీవ్రంగా ఉన్నట్టుగా తెలుస్తుంది. అయితే ఆ ఇద్దరు వ్యక్తులు గాయపడిన వారి పరిస్థితి చాలా తీవ్రంగా విషమంగా ఉంది. వాళ్ళని హుటాహుటిన వెంటనే అంబులెన్స్ లో నార్కెట్పల్లి కామినేని ఆసుపత్రికి అయితే తరలించడం జరిగింది. ఒక ప్రైవేట్ ట్రావెల్స్ బస్సు వేగంగా వస్తుండగా అదే దిశలో వెళ్తున్న మరొక ట్రావెల్స్ బస్సు హఠాత్తుగా బ్రేక్ వేయడంతో ఈ ప్రమాదం చోటు చేసుకున్నట్టుగా తెలుస్తుంది. అయితే ఈ ప్రమాదంలో వెనక వస్తున్న కారు ఈ రెండు బస్సుల మధ్య ఇరుక్కుపోయింది. ఈ ప్రమాదంలో రెండు బస్సుల్లో ప్రయాణిస్తున్న ప్రయాణికులు కూడా తీవ్ర ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వచ్చింది. ప్రమాదం అనంతరం రహదారిపై భారీగా ట్రాఫిక్ జామ్ కూడా ఏర్పడింది. బస్సులు, లారీలు కిలోమీటర్ల మేర నిలిచిపోయాయి. పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకొని వాహనాలను పక్కకు తొలగించి ట్రాఫిక్ ను సవ్యంగా నడిపేలా చర్యలు చేపట్టారు. ఇదంతా కూడా నార్మల్ గా మళ్ళీ ట్రాఫిక్ యథావిధిగా వెళ్లడానికి రెండు గంటల సమయం అయితే పట్టింది. క్రేన్ సహాయంతో నుజ్జునుజ్జైపోయిన కారును కూడా రోడ్డు పక్కకు తరలించేశారు అధికారులు. సుమారు రెండు గంటల పాటు అక్కడ ట్రాఫిక్ జామ్ ఏర్పడినట్టుగా తెలుస్తుంది ఈ యాక్సిడెంట్ కారణంగా. తర్వాత రహదారిపై రాకపోకలు మామూలు స్థితికైతే వచ్చాయి. ప్రమాద సమాచారం అందుకున్న పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకుని సహాయక చర్యలైతే చేపట్టారు. ఈ ఘటనపై కేసు కూడా నమోదు చేశారు పోలీసులు. ఇప్పుడు దర్యాప్తు కూడా చేస్తున్నారు.
బ్యాగులు ఇచ్చే ముందు టైర్ మీద.